నమస్తే, welcome to YNC news. Kakinada Kokila centre 50 building centre నందు ఖుషి బ్యూటీ స్పార్క్లే ట్రైనింగ్ సెంటర్ కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యేలు వనమాడి వెంకటేశ్వరరావు, పంతం నానాజీ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం బ్యూటీ పార్లర్ వ్యవస్థాపకురాలు తూర్పూడి మానస గంగాధర్ మాట్లాడుతూ తమ పార్లర్ నందు అందంగా తయారు చేయడమే కాకుండా బ్యూటీషియన్ కోర్సులు నేర్పడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా బచ్చ జ్యోతి శేఖర్ ప్రారంభ కొనుగోలు చేయగా ఈ కార్యక్రమంలో కాకినాడ సిటీ టీడీపీ వాణిజ్య విభాగ జాయింట్ సెక్రటరీ ఎండ్లపల్లి వేణునాథరావు, శ్రీలక్ష్మి, మోనిక, ప్రసన్న, భారతి తదితరులు పాల్గొన్నారు.
అంటే నాలాంటి ఉమెన్ని సపోర్ట్ చేయమని అడుగుదామని వచ్చాను సార్.
Ready, smile.
మీరు
Madam, ఒకసారి ఇలా చూడండి సార్, ఒకసారి ఓకే సార్. Okay ready, smile. Okay.
Phone చేస్తే మా ఫోన్ లెటర్ మాకు సెట్లో పెడతాడు.
మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జ్యోతిష్పతీం త్వా సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా భాస్వతీం త్వా సోహమస్మి
సాధయామి జ్యోతిష్కృతం త్వా సాధయామి జ్యోతిర్విదం త్వా సాధయామి భాస్వతీం త్వాస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం మాన్యుహోమి స్వాహా.
అహమస్మి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చాలా హ్యాపీగా ఉంది సార్ పిలవగానే.
అస్తు తత్సమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
అలా కుడికాలు లోపల పెట్టు.
మేడం మీరు రండి.
అయిపోయింది.
నీళ్ళు వదిలిపెడితే అయిపోయిందండి.
లేవండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను కాకినాడ భానుగుడి బొమ్మరిల్లు ఫుడ్స్ ఆపోజిట్ స్ట్రీట్లో Khushi beauty sparkle academy and పార్లర్కి సంబంధించింది నేను ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మీకు అన్నీ చాలా రీజనబుల్ కాస్ట్కి, అంటే ఒక సర్వీస్ పరంగా ఒక క్లయింట్లా వస్తే చాలా రీజనబుల్ కాస్ట్కి నేను ఇక్కడ సర్వీస్ చేయడం అనేది జరుగుతుంది. అదే ఒక స్టూడెంట్లా వస్తే నేను బయట 25,000కి 1 మంత్ ఏదైతే బేసిక్ కోర్స్ చెప్తారో అది నేను ఇక్కడ 3,500కి ఇక్కడ నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఒక ఉమెన్గా నేను ఈ స్టేజ్కి రావడానికి నేను చాలా కష్టపడ్డాను. అండ్ మనీ పరంగా కానీ ఏదైనా చాలా స్ట్రగుల్ నేను ఫేస్ చేశాను. బట్ నన్ను నమ్మి నా అకాడమీకి వచ్చిన వాళ్ళకి నేను చాలా రీజనబుల్ కాస్ట్గా వాళ్ళని ఫుల్ ప్రొఫెషనల్, అంటే ఒక మేకప్ ఆర్టిస్ట్గా కావాలన్నా ఒక బ్యూటిషియన్గా కావాలన్నా నేను ఇక్కడ నా అకాడమీకి వచ్చిన వాళ్ళకి చాలా తక్కువ బడ్జెట్లో నేను అనేది క్లాసులు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్కరూ ఒకసారి నా అకాడమీకి అండ్ నా పార్లర్కి వచ్చి విజిట్ చేయండి. Thank you so much.